వాళ్ళ దేశంలో ఈ విధంగా యుద్ధం జరిగింది. యుద్ధం జరిగినప్పుడు అందరూ కూడా పారిపోయి భారతదేశానికి వచ్చారు. ఇదిగోండి, ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా వాళ్ళు పద్ధతిగా లోకల్ వాళ్ళతోటి కలిసిమెలిసి అన్ని విషయాల్లో సహకారంగా ఉండి ఇక్కడ జీవించారు. అది దీనికి సాదృశ్యమైన చిత్రాలు ఇక్కడ పెట్టారు. ఇప్పుడు మనం సినగోగ లోపలికి వెళ్దాం.
వేచియుందును యేసయ్యా, ఎప్పుడయ్యా నీ సమయము?
సో మోషే గారిని దేవుడు ఎలా అయితే ఈ పరిశుద్ధ స్థలంని చెప్పుల్ని పక్కన విప్పేసి రమ్మని చెప్పిన మాట ఉందో అది ఖచ్చితంగా ఇక్కడ కూడా అప్లికేబుల్. ఇక్కడ ఒక బోర్డు పెట్టారు, అక్కడ ఒక బోర్డు పెట్టారు.
బ్రతుకు భారమై శరీరం బలహీనమై గడవడమే కష్టమై గమనించే వారే కొదువై
కెమెరా తీసుకోవచ్చు, ఫ్లాష్ కొట్టకూడదు. లోపల వీడియోస్ ఫొటోస్ తీసుకోవచ్చు, కాకపోతే స్టాండ్లు పెట్టకూడదు, ఏమి ఫ్లాష్ లైట్లు వేయకూడదు.
యేసయ్యా, నీ సన్నిధిలో కనిపెట్టుచున్నానయ్యా. ఎన్నాళ్ళు ఇక ఎన్నాళ్ళు వేచి
సో ఇదే దేవాలయపు తెర, దీన్ని దేవాలయపు తెర అంటారు. ఇవన్నీ కూడా దీపాలు. అయితే వీళ్ళు ఇక్కడ టెక్నాలజీ పెరిగింది కాబట్టి లైట్లు పెట్టుకున్నారు. ఇది మేబీ దీపవృక్షం. సో ఇక్కడ నుండి వాళ్ళు బోధన చేస్తారు, అందుకని ఇక్కడ ఎవరు కూర్చోకూడదని కూడా బోర్డు పెట్టారు. ఇదిగోండి, వాళ్ళు కూడా నమ్మేది ఏంటి అంటే మనకి ఏదైతే ధర్మశాస్త్రంలో Bible లో 10 ఆజ్ఞలు ఉన్నాయో వాళ్ళు కూడా అవే 10 ఆజ్ఞలు పాటిస్తారు. ఇదిగోండి, అక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి. సో ఇది వాళ్ళు వాళ్ళ పెద్ద ఎవరైతే ఉంటారో ఎల్డర్, వాళ్ళు నిలబడి వీళ్ళకి బోధన చేస్తారు, అట్లాగే ప్రేయర్ కూడా చేస్తారు. సో ఇది బలిపీఠం అని అనుకోవాలి. ఇది తెర. యేసు ప్రభు వారికి సిలువేసినప్పుడు ఆ దేవాలయపు తెర చిరిగిపోయింది. సో తెర అంటే అదే.